హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో ఇమ్మడి సతీష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. నిన్న కేంద్ర ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్కి 11,000 కోట్లు బిల్లు పాస్ చేసింది. సో అంతకుముందు చూస్తేనేమో ఈ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉంది, మేము ప్రైవేటీకరణ చేస్తాము అనే విధంగా మాట్లాడారు. సో కట్ చేస్తేనేమో ఇప్పుడు 11,000 కోట్లు బిల్లు పాస్ చేసింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు సార్?
Vizag Steel Plant అనేది కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నది. ఆడ చుట్టుపక్కల ప్రజలందరూ ఆ స్టీల్ ప్లాంట్ మీదనే ఆధారపడి బతికేటోళ్ళు. సో వాళ్ళకి ఈ రోజు ఊపిరి పీల్చుకో మాహిష్మతి లాగా అయిపోయింది. చాలా ఈ పండగ సందర్భంగా చాలా శుభవార్త. వాళ్ళు చాలా సమ్మె చేసి, చాలా కష్టపడి ఎన్నో దీక్షలు చేసి ఈ స్టీల్ ప్లాంట్ పోవద్దు, మా కుటుంబాల నాగమైతే అని దాని మీద దాదాపు ఓ 2500 3000 కుటుంబాల దాకా ఆధారపడిన వ్యక్తులు.
అవును.
ఆ చుట్టుపక్కల కూడా వైజాగ్ అంటేనే స్టీల్ ప్లాంట్ అది చాలా మందికి తెలిసిన విషయమే.
అవును. అసలు వైజాగ్ స్టీల్ అంత స్టాండర్డ్స్ ఇంకే స్టీల్కి లేదని.
ఆ వైజాగ్ స్టీల్ ఏ స్టీల్ ఉండదు, దాని మీద ఆ నాణ్యత అట్లా ఉంటుంది, చాలా శ్రేష్టమైనదని అందరికీ తెలుసు.
అవును.
వైజాగ్ స్టీల్ అట్లా ఉంటుంది. సో రెండే వైజాగ్ మొత్తానికి, ఒకటి షిప్ యార్డు, ఇంకోటి స్టీల్ ప్లాంట్. కొన్ని దేశాలు తెలుసు చాలా మంది.
అవును.
కానీ అది పోతే అక్కడ ప్రజల నోట్లో మట్టి పడ్డట్టు అవుతుంది. వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బందులు,
ఎంతో మంది ప్రజలు, I mean ఎంతో మంది వర్కర్స్ దాని మీద ఆధారపడిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఎన్నో కుటుంబాలు, చాలా కుటుంబాలు ఆ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి ఉన్నాయి. అది లేకపోతే చాలా మంది భవిష్యత్తు జీవితాలు ఉండనే ఉన్నాయి. కాబట్టి అది పోవడం అనేది అట్టి విషయం కాదు. సో గవర్నమెంట్ దానికి ఎక్కువ ఇబ్బంది అంటే అక్కడ ఉన్న సమస్యతోనే స్టీల్ ప్లాంట్ నడవకపోతే దాన్ని ప్రైవేటీకరణ చేద్దామన్న ఆలోచన ఉండే మొన్నటిదాకా. దాన్ని కేంద్రం ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు chandrababu నాయుడు గారు కూడా సీరియస్గా వర్క్ చేసి అక్కడికి బిల్లు పాస్ చేసి 11,000 కోట్ల 11,000 కోట్లు తీసుకురావడం జరిగింది.
11,000 కోట్లు.
చాలా గొప్ప విషయం. ఈ యొక్క పండగ సందర్భంగా ఆ ఏరియా ప్రజలందరికీ అయితే శుభవార్త. అంటే వైజాగ్ ఉన్న వ్యక్తులే కాదు, చుట్టుపక్కల ఆంధ్ర సైడ్ ఉన్న టోటల్ విజయవాడ కంటే స్టార్ట్ చేస్తే అదంతెందుకు మన వరంగల్, ఖమ్మం నుండి కూడా అక్కడ పనిచేసి నౌకరు చేసేటోళ్ళు కూడా చాలా మంది కుటుంబాలు ఉన్నాయి అక్కడ. సో ఒక వైజాగ్ ప్రాంతంలో అని కాదు, చాలా మంది చుట్టుపక్కల అందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం. అది ఒక ప్రైవేటీకరణ చేస్తే మటుకు ఇలాంటి పరిస్థితి ఉండపు. ఈరోజు వాళ్ళ సంక్రాంతి పండగ సందర్భంగా వాళ్ళ జీవితంలో కొత్త వెలుగు, నిజంగానే కొత్త వెలుగులు వచ్చినాయి కొత్త సంవత్సరం రోజు అని చెప్పుకోవచ్చు.
అంటే ఇంకోటండి, ఇప్పుడు ఇక్కడ అంతకుముందేమో నష్టాల్లో ఉంది స్టీల్ ప్లాంట్, మేము అమ్మేస్తాము, ప్రైవేటీకరణ చేస్తాము అనే విధంగా మాట్లాడారు. ఇప్పుడు చూస్తేనేమో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టింది అసలుకి.
అంటే అది ప్రైవేటీకరణ చేయకుండా ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కొనకుండా, వాళ్ళు కొంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళు టెండర్లు వేసుకుంటారు.
ఎంతోమంది వర్కర్స్ నోట్లో మట్టి కొట్టినట్టే అవుద్ది నార్మల్గా ప్రైవేటీకరణ చేస్తే మటుకు.
అవును, మరి ఇప్పుడు అందుకే ఇప్పుడు ఏమంటాం అంటే కొన్ని జీవితాలు, కొంతమంది లైఫ్లు, చాలా మంది కుటుంబాలు ఆగం కాకుండా ఉండడానికే ప్రభుత్వం, అక్కడ ప్రభుత్వం వాళ్ళు సీరియస్గా వర్క్ చేసుకొని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి దాన్ని సీరియస్గా మోడీ గారు ఆంధ్రాకు స్పెషల్గా ఎక్కువ ఎక్కువ ఫోకస్ పెడుతుంది కాబట్టి ఫస్ట్ మెయిన్ స్టార్ట్ అయింది అక్కడ నుండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అయింది. ఇక ఏంటంటే ఆంధ్ర మొత్తం కళ్యాణ్ బాబు గారును Chandrababu Naidu ఇద్దరు కలిసి దాన్ని ఎలా డెవలప్మెంట్ చేస్తారో, ఎలా అభివృద్ధి చేస్తారో చూడాలి.
Chandrababu
ఇప్పటి వరకు అయితే ఈ స్టీల్ ప్లాంట్ అంటే అది ప్రైవేటీకరణ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు టెండర్లు వేసుకుంటారు, ప్రైవేట్ కంపెనీ వాళ్ళు వస్తారు, వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు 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 ఊరుకుంటారు, వాళ్ళు ఈ స్టాఫ్ అంతా తీసేస్తారు, టెక్నాలజీ పెట్టుకుంటారు.
అవును.
ఈ వందల మంది వేల మంది పనిచేసే దాన్ని ఈ ఇంత ఇంత ఖర్చు మాకు ఎందుకని వాళ్ళు మిషన్ ద్వారా వర్క్ చేసుకుంటారు. ఇప్పుడు కొత్త టెక్నాలజీ రోబోలు వచ్చినాయి, వాళ్ళు ఆ మిషన్స్ పెట్టుకొని పని చేసుకుంటారు.
అవును.
కానీ ఇంతమంది లేబర్లు పెట్టుకొని ఇంతమంది అంటే వాళ్ళకు షార్ట్ టైంలో వర్క్ కావాలి, తొందర పని అయిపోవాలని ఏం చేస్తారంటే టెక్నాలజీ, న్యూ టెక్నాలజీ వాడుకుంటారు. జపాన్ టెక్నాలజీ తీసుకొచ్చి వాడతారు కాబట్టి ఈ చేతి పనులు వీళ్ళతోని ఈ లేబర్తో పని ఉండదు కాబట్టి వీళ్ళందరూ తీసేస్తారు.
అవును. అవును. అంతే కదా!
ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఇంతమందికి ఉపాధి కల్పిస్తుంది కాబట్టి ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి ప్రభుత్వం ఇంత ఇంత నిర్ణయం తీసుకొని ఒక గొప్ప పని చేసేసాను.
హ్మ్. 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 హ్మ్.
అందుకని okay.
ఓకే అండి. Okay. Thank you.